నమస్కారం అండి మీడియా మిత్రులకు. నా పేరు సుదర్శన్ అండి. ఇక్కడ సికింద్రాబాద్ రసూల్పుర, సికింద్రాబాద్ మండల్ రసూల్పుర గ్రామం. డబుల్ బెడ్రూమ్లో మేము ఇండ్లు మా పాత ఇండ్లు తీసాము. డబుల్ బెడ్రూమ్లో మా ఇండ్లు కట్టిస్తా అని చెప్పేసి ఇంతవరకు ఇవ్వట్లేదు. ఎన్నాళ్ళ నుంచో వీళ్ళకు వినతులు, అప్లికేషన్లు అన్ని ఇచ్చినా కానీ ఇంతవరకు మాకు ఇవ్వాల్సిన వాటిలో లెటర్లు ఇస్తున్నాము, వేడుకుంటున్నాము, అడిగినా కానీ ఇవ్వకుండా బయటి వారికి, ఇక్కడికి సంబంధం లేని వాళ్ళకి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి మేము హౌస్ మా పాత ఇండ్లు తీసిన వాళ్ళకి ఇవ్వట్లేదు. ఎవరో బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఇండ్లు ఇచ్చారు. ఒకే కుటుంబం వాళ్ళు ఒకటి కంటే నాలుగు ఎక్కువ బినామీ పేర్లతోటి ఒకటే డోర్ నెంబర్, ఒకే పేరు వాళ్ళు ఇట్లాగ అన్ని ఇండ్లు తీసుకొని వాళ్ళు అందులో ఉంటున్నారు. మేము వాస్తవంగా తీసిన వాళ్ళకి మాకు ఇల్లు ఇవ్వట్లేదు. రేవంత్ రెడ్డి గారు కూడా ఎవరో ఎంపీగా ఉన్నప్పుడు కూడా లెటర్ ఇచ్చారు. చెప్పినా కానీ తహసీల్దార్ గారు కానీ ఆర్డీఓ కానీ ఎటువంటి వాళ్ళు చర్య తీసుకుని దీనిపైన ఎటువంటి విచారణ జరిపించి మాకు ఒక రిపోర్టు కూడా పంపించట్లేదు. జనవరి 4న కలెక్టర్ గారు పిలిపించి దీనిపైన సరిగ్గా సరైన సమాచారం ఇవ్వండి అని చెప్పేసి విచారణ జరిపి పంపించండి అంటే కూడా ఇంతవరకు దానికి ఎటువంటి రిపోర్టు పంపించలేదు. మళ్ళా మేము వెళ్ళి సార్ ఏంటి సార్ ఇంతవరకు రిపోర్టే రాలేదని అంటే ఫిబ్రవరి 9న ఆర్డీఓ సికింద్రాబాద్కి, ఎంఆర్ఓ సికింద్రాబాద్ తహసీల్దార్కి రిపోర్టు పంపించాను. నాకు ఇంతవరకు పంపించట్లేదు వాళ్ళు. వాళ్ళు పంపిస్తే నేను ఎటువంటి చర్య అయినా తీసుకోవడానికి మీకు ఇవ్వడానికి అని చెప్పేసి కలెక్టర్ గారు వీళ్ళపైన చెప్తున్నారు, వీళ్ళు వాళ్ళపైన చెప్తున్నారు. ఇలా ఎన్నాళ్ళు మాకు రావాల్సింది ఇవ్వకుంటే ఇట్లా కాలం గడిపేయడమా? మీకు ఇవ్వాలని ఉద్దేశం లేదా? మీకు ఇవ్వాలని ఉద్దేశం ఉంటే వాళ్ళపైన వీళ్ళపైన ఎందుకంటారు? ఇచ్చే లబ్ధిదారులకు సరైన వాళ్ళకి ఇవ్వాల్సిందే కదా. ఈ రోజు లేకున్నా రేపైనా ఇవ్వాల్సిందే కదా. లోకల్ కార్పొరేట్ వాళ్ళే అందరే కుమ్మక్కయ్యి వాళ్ళే. ఇప్పుడు కార్పొరేటర్ కాదండి, మాది కంటోన్మెంట్కి వస్తుంది, సికింద్రాబాద్ కంటోన్మెంట్కి వస్తుంది. బోర్డు మెంబర్లు ఇప్పుడు ఎవరు లేరు. బోర్డు మెంబర్లు తీసేసి నామినేటెడ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళైనా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే నామినేటెడ్ అతను కేంద్ర ప్రభుత్వం వాళ్ళ పార్టీ వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు, వాళ్ళకి వాళ్ళకే సరైన అవగాహన ఉండదు. ఒకరిపైన ఒకరు మాలాంటి వాళ్ళను మోసం చేయడమే వీళ్ళందరూ ఎంచుకున్నారు. మాలాంటి వాళ్ళని మోసం చేయడం, మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడమే వీళ్ళ ప్రథమ ఉద్దేశంలాగా కనిపిస్తున్నది. అన్నీ మాకు రాని వాళ్లకు, నాకు రాలేదు, నాలాంటి 21 మందికి ఇవ్వలేదు. పాపం ఒక ఆవిడ భర్త చనిపోయి సంవత్సరాలుగా అక్కడ ఉండి ఇల్లు బయట వెళ్ళి అద్దె కట్టుకుంటూ 20 సంవత్సరాల నుంచి అద్దె కట్టుకుంటూ ఉంటుంది. ఆవిడ కూడా రాలేదు. ఆవిడ కూడా వచ్చి ఎన్నోసార్లు విన్నపించుకున్నారు. ప్రతిసారి వచ్చేసి పనులు మానుకొని కూలి పని చేసుకున్న వాళ్ళు, ఇంట్లలో పని చేసుకున్న వాళ్ళు వచ్చి తిరగలేరు కదండి. దీనివల్ల ఒకటే మీడియా మిత్రులని మీడియా ద్వారా ఒకటే మేము అడుగుతున్నాం, మాలాంటి పేదవాళ్లకు సరైన న్యాయం చేసి న్యాయం అనేది బతుకుంది, వీళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలని మీ ద్వారా వాళ్ళకి తెలియజేసి మా ఇంట్లో మాకు ఇప్పించండి. ఇంకొకటి, ఈ దుర్మార్గులను, దుష్టులను, ఈ రాజకీయ నాయకులను వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో అలాంటి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.